ఈ ఎర్ర కుర్చీ దేనికి సాదృశ్యం అంటే దేవుని కృపకే. ఎల్లో కుర్చీ దేనికి సాదృశ్యం అంటే టెంప్టేషన్ అంటే శోధనకి. ఈ బులుగు కుర్చీ దేనికి సాదృశ్యం అంటే SIN, ఏంటిది? సిన్. ఇది కృప, ఇది టెంప్టేషన్ శోధన, ఇది సిన్. యేసునామములో జ్ఞాపక శక్తి అందరికీ పెరుగును గాక. Are you ready? దేవుని కృప చేత నువ్వు పవిత్రంగా ఉన్నావు. దేవుని కృప వలన నువ్వు యథార్థంగా ఉన్నావు. దేవుని కృప వలన రక్షింపబడ్డావు. దేవుని కృప వలన మందిరానికి వచ్చావు. దేవుని కృప చేత నువ్వు అనుభవించేదన్ని దేవుని కృపతో. కానీ ఇలా కృపలో నడుతున్నప్పుడు పక్కన ఏముంది అంటే ఏంటి? టెంప్టేషన్ అన్నమాట తెలుగులో అస్సలు భాష ఏంటి తెలుసా? ఉసి కల్పుట. ఏం కల్పుట? ఉసి కల్పుట అంటే మనకు అర్థం కాదు, కానీ నీ దగ్గర కుక్క ఉంది, అటు పంది వెళ్తుంది. ఏం వెళ్తుంది? అంటాడు. అంటే ఏంటి? ఈ కుక్క మనలాగా ఆరాటంగా అని వెళ్తుంది. అది ఒకేసారి ఏ అంటది అంతే. ఏమీ లేదురా అనుకుని వెనకొచ్చేది. సాతాను గడి చేసే ఇలాగ ఉంటుంది. అక్కడ ఒక పాపం చూపెట్టి అంటాడు, నువ్వేమో ఆరాటంగా వెళ్తావు. వెళ్ళిపోయి నాకు ఏమీ లేదురా, అదనమాట, అది టెంప్టేషన్. దేవుని కృపలో ఉన్న నువ్వు టెంప్టేషన్ పెడతాడు. టెంప్టేషన్ పెట్టగానే అక్కడికి వెళ్ళిపోతావు. అక్కడికి వెళ్ళిపోయినాక ఎక్క టెంప్టేషన్లు ఉసికెళ్ళిపోయాడుగా, మనకేం అర్థం కాదు. ఈ పరుగుల్లోనే ఉంటాం. అలా వెళ్ళటం, ఇలా రావటం, ఇలా వెళ్ళటం, ఇలా రావటం. చెయ్యొద్దా? అబ్బో చేయకూడదు, ఫోన్ చేయకూడదు, ఫోన్ చేయకూడదు, అబ్బో ఫోన్ చేయకూడదు, అబ్బో ఇదంతా ఏం కలపటం? ఉసి కలపటం. మన అవ్వమ్మ కూడా అలా జరిగింది. తిందాం తిందాం తిందాం, అమ్మమ్మ వద్దు వద్దు వద్దు, తిందాం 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 తిందాం, అమ్మమ్మ వద్దు వద్దు. యేసు ప్రభు వారిని రాళ్ళను రొట్టెగా చేయమన్నాడు అని టెంప్టేషన్ అన్నమాట. ఈ టెంప్టేషను కొంతమందికి కొన్ని వారాలు జరుగుద్ది, కొంతమందికి నెలలు జరిగిద్ది, కొంతమందికి సంవత్సరాలు జరిగిద్ది. తర్వాత దీనికి వచ్చేస్తాం. దేనికి? అప్పుడు అర్థమైద్ది, అనవసరంగా తిన్నాను రా బాబు అనుకుంది ఎవరు? చ అనవసరంగా అమ్మాయితో మాట్లాడాడు, చ అనవసరంగా అబ్బాయితో మాట్లాడాడు, చ. దేవుని కృపలో ఉన్న నువ్వు పాపంలో పడిపోయావు. సాతాను గాడు నిన్ను వదలడు. నీ బతుకంతే, నీ జీవితం అంతే. కానీ కృపగల దేవుడు నీ ఫ్రెండ్ని పంపిస్తాడు, మన ఆత్మీయ సంరక్షణను పంపిస్తాడు, టీవీ ద్వారా నాతో మాట్లాడతాడు, గృహకూటాల ద్వారా మాట్లాడతాడు, మా తమ్ముడి ద్వారా మాట్లాడతాడు, దైవజనులతో మాట్లాడతాడు. చిచ్చి దేవా నన్ను క్షమించు ప్రభువా, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం. శుభ్రంగా ఆదివారం వస్తాం, శుక్రవారం వస్తాం, దేవుని కృపలో నడుస్తుంటాం, దేవుని కృపలో నడుస్తుంటాం. పక్కనేముంది? మళ్ళా మళ్ళా శోధన, మళ్ళా శోధన పడుతాడుగా. అది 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 ఏమంటారు దీన్ని? ఊసి ఊసి కలపడాలన్నమ్మా. మరి ఇంగ్లీష్ మాట్లాడితే ఎలాగా? దాన్ని ఏం కలపటం? ఊసి. వద్దు వద్దు అమ్మో నీకు ఫోన్ చేయండి దేవా, ఫోన్ చేయండి దేవా, ఫోన్ చేయండి ప్రభా. ఆదివారం కల్లా దేవా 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 మన శుక్రవారం బాబా ఊసి కలపటం. టెంప్టేషన్లో ఉన్న నిన్ను మరలా ఇది నెలలు జరిగిద్ది, కొన్ని వారాలు జరిగిద్ది, జస్ట్ అలా జరిగిద్ది. తర్వాత మళ్ళీ అక్కడ తీసుకొచ్చేస్తాడు. అబ్బా దేవుడా, సంతోషం లేదు, ఏడుస్తాం, కన్నీరు కారుస్తాం, దుఃఖపడతాం. దేవా అయిపోయింది, చిచ్చి చిచ్చి. ఫస్ట్ సారి దేవుడు క్షమించాడు, సెకండ్ సారి క్షమించి ఏం బతికి బతుకు, చండాలం బతుకు. అయినా కృపగల దేవుడు నేను విడవడు, మళ్ళా వస్తాడు.
ఫ్రెండ్తో వస్తాడు, అమ్మతో వస్తాడు, దైవజనుడితో వస్తాడు, నాతో వస్తాడు, మన కుటుంబ సభ్యులతో వస్తాడు, మా తమ్ముడితో వస్తాడు, ఆత్మీయ సంస్థతో వస్తాడు, గృహకూటాల ద్వారా వస్తాడు, ఒక్కొక్క వ్యక్తితో వస్తాడు. ప్రభా నన్ను క్షమించు ప్రభా, తండ్రి, హల్లెలూయా, ఆమా దేవా ఆమా. మళ్ళా కృపలు నడుస్తాం. మళ్ళా కృపలు నడుస్తుంటే పక్కన ఏది ఉంది, మళ్ళా మళ్ళా ఉసి కలుపుతాడు. ఉసి కలిపితే ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఒకసారి వెళ్ళా బాబోయ్, రెండోసారి వెళ్ళా బాబోయ్, ఏ సత్వం చేయం, ఉండండి ఉండండి. మళ్ళా ఆడు ఊరుకుంటాడా? ఆదివారం శుక్రవారం ఎక్కడో ఫోన్ కలిసేటట్టు చేస్తాడు, ఎక్కడో ఫేస్బుక్లో కలిసేటట్టు చేస్తాడు, ఎక్కడో అలా నవ్వేటట్టు చేస్తాడు, ఎక్కడో ఏ మార్కెట్లో అలా కనబడేట్టు చేస్తాడు. అబ్బో దేవా, ఎక్కడ కూర్చోపెట్టేదాకా నీకు దురద తగ్గదు. అవును, ఆడంత చండలు పోడాడు సాతానుగాడు, వాడంత భయంకరుడాడు, ఆడంత దుష్టుడు. అందుకే నా ఏసైనాడు ఆడు దొంగ, ఆడు వదలడు. అబ్బో అమ్మ చెప్పింది వదిరా లేదు, మళ్ళా వాక్యం గుర్తుకొస్తుంది, ఏ శ్రద్ధం చేయం. ఆమేన్, ఆమేన్. ఏ దేవుడైతే నిన్ను నిలబెట్టాడు ఎక్కడ ఒక పాయింట్కి వస్తావు. శోధన కాదు, దాని తాతొచ్చి నిలబడినా. అందుకే పౌలు అంటాడు, ఎవరన్నా నిలబడుతున్నారంటే దేవుని కృప. ఈ రోజు నువ్వు ఒక టెంప్టేషన్ తట్టుకోగలుగుతున్నావంటే, ఒక అమ్మాయి ఫోన్ కాల్, ఒక అబ్బాయి ఫోన్ కాల్, పోర్నోగ్రఫీ, నెట్ చూడకుండా ఉంటున్నావంటే ఒకటే ఒకటి దేవుని కృప నిన్ను నిలబెడుతుంది. దానికి సాక్ష్యం నేనే. ఈ రోజున నీ బిడ్డల మీద కృప పడును గాక. నువ్వు లేనప్పుడు ఆ కృప ఉంటుంది, నువ్వు ఉన్నప్పుడు ఆ కృప ఉంటుంది, చర్చిలో ఆ కృప ఉంటుంది, ఇంట్లో ఆ కృప ఉంటుంది, ఆఫీసులో ఆ కృప ఉంటుంది, స్కూల్లో ఆ కృప ఉంటుంది, కాలేజీలో ఆ కృప ఉంటుంది, యూనివర్సిటీలో ఆ కృప ఉంటుంది, చర్చిలో ఆ కృప ఉంటుంది. హల్లెలూయా! Are you ready? ఏ పాయింట్కి వస్తావు తెలుసా? సాతాను గాడు నీ మీద ఎత్తు మీద పై ఎత్తేస్తాడు, కానీ వాడి జిమ్మిక్స్కి నువ్వు లొంగవు. నా కృప నీకు చాలు. ఉండండి, రేపు పాపంలో పడతానా శోధనలో పడతానని ఈరోజు కూర్చుని ఏడవకు. మొత్తం ఆయన చూసుకుంటాడు. ఆయన అక్కడున్న నిన్ను ఇక్కడ తీసుకొచ్చాడు, ఎక్కడున్న నిన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. అదే ఆయన కృప. ఇక్కడ కూర్చోబెడతాడు అంతే.
నాయకు చూడండి, ఒక అగ్ని కవచని చుట్టేస్తాడు, వాక్యమనే కంచె వేస్తాడు, ఆత్మ అనే కంచె వేస్తాడు, తల్లిదండ్రులనే కంచె వేస్తాడు, చర్చన్న కంచె వేస్తాడు. నిన్ను ముట్టుకుంటాడు, బ్లాస్ట్ అయిపోయేటట్టు చేస్తాడు అది. అందుకే యేసన్నాడు, నా చేతి నుండి ఎవడు అపహరింపలేడు. ఎవరన్నా సరే ఇక్కడ ఉన్నారా? ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. ఆడు ఏం ఉండదు, అక్కడ పంపిస్తాడు, మళ్ళీ తీసుకొస్తాడు, అటు పంపిస్తాడు, తీసుకొస్తాడు, అటు పంపిస్తాడు, తీసుకొస్తాడు. ఇక్కడ తీసుకొచ్చినాక నీకు అర్థమైపోద్ది, ఏం లేదురా బాబు. కానీ ఈరోజు నేను ఇక్కడ తీసుకొచ్చాడు. ఈ కృపలో ముందుకు సాగుతావు. Are you ready? ఒకటో ఆశీర్వాదం ఫిజికల్ గ్రోత్, భౌతిక పెరుగుదల. 2 స్పిరిచువల్ గ్రోత్, ఆత్మ సంబంధమైన పెరుగుదల. 3 విజ్డమ్, జ్ఞానం. 4 గ్రేస్ ఆఫ్ గాడ్. బాగా వింటున్నారు ఈరోజు నాటి గారు. Praise the Lord, hallelujah. Grace of God, దేవుని కృప. 5 ఫేవర్ ఆఫ్ మెన్, మనుషుల దయ. Praise the lord, హల్లెలూయా. లూకా సువార్త 2:52, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. హల్లెలూయా. నీ మీద ఈ రోజు నుండి మనుషుల దయ పడబోతుంది. ఈ మాట జాగ్రత్తగా ఆలకించండి. దేవుని కృప నీ మీద ఉంటే నీకు తెలవకుండా మనుషుల దయ పడిపోద్ది. Are you ready? అంటే దేవుడి దయ ఉన్నా కొంతమంది మీద ఏది ఉండదు. ఈ రోజు నుండి ఒక బ్లెస్సింగ్ రిలీజ్ చేస్తున్నాను. ఈ రోజు నుండి యేసునామములో ఒక బ్లెస్సింగ్ రిలీజ్ చేస్తున్నాను. యేసునామములో ఈ రోజు ఒక బ్లెస్సింగ్ రిలీజ్ చేస్తున్నాను. నీ మీద మనుషుల దయ కూడా ఈ రోజు నుండి ఆపరేట్ అవును గాక. ఒక క్షణం ఏమండి, Are you ready? Are you ready? Ruth తన భర్త గారు మరణించారు, తోటి కోడల భర్త గారు మరణించారు, అత్తయ్య గారి భర్త మామయ్య గారు మరణించారు. విగ్రహారాధికురాలు, శపింపబడిన ఆమె బోయజు పొలంలోకి వెళ్ళి పరికెలేరుతుంది. బోయజుకి మోయాబు స్త్రీల కన్నా యూదురాళ్ళ స్త్రీలు చాలా సౌందర్యవతులు. అది బైబిల్ చరిత్ర. అటువంటిది మోయాబీరాలు అక్కడికి వెళ్తే బోయజు కళ్ళు ఎవరి మీద పల్లా, అమ్మా రూతు మీద పడింది. ఎవరిదయ్యా? ఈ రోజున నీకన్నా బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు, కానీ నీ మీద దయపడబోతుంది. రాజుగారికి భార్య కావాల్సి వచ్చింది. అందరూ బ్యూటీ పార్లర్లో 12 నెలలు, ఎన్ని నెలలు? అమ్మో, ఒక్కరోజు పెళ్ళికే మన చెల్లెళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళి కూర్చోగానే ఆమా కాదా అన్న డౌట్ వస్తుంది. మళ్ళా నేను అప్పుడప్పుడు వాళ్ళు ముసుగులో ఉంటారు, అలా చూస్తుంటా, ఏటా. నేను ఒక ఆయన్ని అడిగా, చెల్లి కొంచెం మార్పు వచ్చినట్టుంది మొహం అంటే, బ్యూటీషియన్. ఒక రోజుకింత మార్పు వస్తే 12 నెలలు, 6 నెలలు ఒక బ్యూటీ ట్రీట్మెంట్, 6 నెలలు ఒక బ్యూటీ ట్రీట్మెంట్, 12 నెలల బ్యూటీ ట్రీట్మెంట్కి వెళ్ళి వస్తే అందరూ రెడీ చేస్తే ఎస్తేరు మీద పడింది మనిషి దయ. నువ్వు ఉద్యోగానికి వెళ్తుండగా, ఇంటర్వ్యూకి వెళ్తుండగా నీ పేపర్ మీద దేవుని దయపడును గాక. నిన్ను చూడగానే అధికారులకి దయ పుట్టును గాక. నీ పేపర్లు దిద్దుతుండగానే టీచర్కి దయ పుట్టును గాక. నిజంగా చెప్తున్నాను, పరీక్షల్లో ఏం రాసా నాకే తెలవదు, అన్ని పాస్ మార్కులు వచ్చినాయి. దిద్దేవాడికి నా మీద దయ పుట్టింది. నేను చెప్పింది అబద్ధమైతే డిగ్రీ పేపర్లు తీయండి బయటికి, ఏం రాశానో నాకే తెలవదు. కానీ మా టీచర్ అంది, నింపేరా పేపర్ అంది. ఏమి నింపాను, మొత్తం స్టోరీలు నింపేశా. కానీ టీచర్ ఏముందని తెలుసా, అన్ని సబ్ హెడ్డింగ్స్ పెట్టరా, 1వ పాయింట్, 2వ పాయింట్, 3వ పాయింట్ అని. ఆ పాయింట్లు చూడగానే అనుకుంటారు ఈడేదో మంచి తెలివిగలవాడు అనుకుంటారు. మనిషి దయపడింది, దేవుని దయపడింది, మనిషి దయపడింది. ఈ రోజున నువ్వు ఒక ఇంటర్వ్యూకి వెళ్తుండగా ఆ అధికారి నిన్ను చూడగానే 100 మంది వెళ్తారు, నువ్వు 100 మంది వ్యక్తికి వెళ్తావు, బా అపాయింటెడ్ గో. మనిషి దయ నీ మీద పడును కాక. యూదులు అనేక మంది బబులోనికి వెళ్ళారు, నలుగురు మీద మనిషి దయపడింది. ఈ రోజున నీ మీద ఆయన దయపడును కాక. హల్లెలూయా. ఒకటి ఫిజికల్ గ్రోత్, 2 స్పిరిచువల్ గ్రోత్, 3 wisdom, 4 grace of God, 5 favour of man, 6 the hand of the Lord. ప్రభు హస్తం. గడి చెప్పండి, ప్రభు హస్తం. అలాగనే ప్రభు హస్తం. మా నాన్నగారు మన చర్చిలో చెప్పారు, కొండపైన చర్చిలో. మా నాన్నగారు ఒకరోజు 9:10 ఉదయం పూట ఒక షాపుకి వెళ్ళారు ఒక వస్తువు కొనడానికి. మా నాన్నగారు అక్కడికి వెళ్ళగానే ఆ షాపులో ఒక సేల్స్ మ్యాన్ ఉన్నాడు. అది మన చర్చికి వచ్చే వ్యక్తి ఆయన. ఆ వ్యక్తి ఆయన మన చర్చికి వచ్చే వ్యక్తి. వెంటనే అయ్యగారు వందనాలు, మీరు వచ్చారేంటండి, ఎవరన్నా పంపించకపోయారంటే, కాదు అది మిగతా వాళ్ళకి తెలదు, నాకే తెలుస్తుంది అన్నారు. మా నాన్నగారు అవన్నీ చూశారు. చూసి ఆ వస్తువు కొనగానే ఫస్ట్ మా నాన్నగారు డబ్బు ఇవ్వగానే ఆ ఓనర్ అంటాడు, ఫాదర్ గారు ఇది బోని అండి అన్నారు.
మా నాన్నగారు అనుకున్నారు, దేవా ఫస్ట్ నేనే బోని చేశాను తండ్రి, ఈయన ఆశీర్వదించు ప్రభా అని డబ్బు ఇచ్చేశారు. ఆయన గల్లపెట్టలో పెట్టుకున్నారు. మా నాన్నగారు ఇంటికి వచ్చారు. రాత్రి 10:30కి ఆ సేల్స్ మ్యాన్, ఎవరండి ఆ సేల్స్ మ్యాన్, డజన్ చక్రగలితో మా ఇంటికి వచ్చాడు. మా నాన్నగారు, ఇప్పుడు ఎందుకు వచ్చావు బాబు అంటే, మా ఓనర్ గారి 20 సంవత్సరాల చరిత్రలో ఈ రోజు లాంటి వ్యాపారం ఎప్పుడు జరగలేదంటండి అని. వెంటనే ఆ ఓనర్ ఏమన్నాడు తెలుసా, ఆ సేల్స్ మ్యాన్తో ఎలాగనంట, మీ పాస్టర్ గారి చెయ్యి కలిసి వచ్చే చెయ్యా, భలే కలిసి వచ్చే చెయ్యా, రోజు వచ్చి బోని చేయమనవా, రోజు బోని చేస్తే 12 చక్రకళ్ళు పంపిస్తాడు. నేను చెప్పనా, మా నాన్నగారు ఆ రోజు ప్రసంగనప్పుడు, నా చెయ్యికే ఇంత అద్భుతం ఉంటే ప్రభు హస్తం నీ పిల్లల మీద పడును గాక, నీ పాప మీద పడును గాక, నీ పాప మీద పడును గాక, మన సంఘం మీద పడును గాక, మన వ్యాపారాల మీద పడును గాక, నీ వాహనం మీద పడును గాక, నీ రాబడి మీద పడును గాక, మన అభివృద్ధి మీద పడును గాక, నీ ఆరోగ్యం మీద పడును గాక, నీ పిల్లల మీద పడును గాక. Praise the Lord. The hand of the Lord. ప్రభు హస్తం. ఇప్పుడు ఆమేన్ అనాలి. ప్రభు హస్తం. ప్రభు హస్తంలోనికి 5 రొట్టెలు వచ్చి పడినాయి. ప్రభు హస్తములోనికి 2 చేపలు వచ్చి పడినాయి. 5,000 మంది పురుషులు తిన్నారు, స్త్రీలు తిన్నారు, పిల్లలు తిన్నారు, 12 గంపలు మిగిల్చారు. ఈ రోజున నీ రాబడి ఆయన చేతుల్లో పడును గాక. వాళ్ళ చేతిలో ఉన్న రొట్టె ఆయన చేతిలోకి ఇచ్చారు. అందరిలో పట్టుకోండి. యేసయ్యా, ఇద్దరు పిల్లలు అయితే ఇలాగనుకోండి, ముగ్గురు పిల్లలు అనుకోండి ఇలాగనండి. ఓకే, ఇంకా ఎక్కువైనా సరే ఇలాగనండి, ఇలాగనండి. యేసయ్యా మీరు, యేసయ్యా, యేసయ్యా మీరు నాకిచ్చిన ఇద్దరు పిల్లల్ని నీ చేతికి ఇస్తున్నాను. యేసయ్యా నాకు చూడండి, యేసయ్యా మీరు నాకు ఇచ్చిన రాబడి నీ చేతిలో పెడతాను. యేసయ్యా మీరు మాకిచ్చినవి నీ చేతికి అప్పగిస్తున్నా. ప్రభు హస్తం ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి బయట తీసుకొచ్చింది. ప్రభు హస్తం బబులోను బానిసత్వం బయట తీసుకొచ్చింది. ప్రభు హస్తం ఎర్ర సముద్రం పాయలు చేసింది. ఆయన బాహుబలం ఇశ్రాయేలు ప్రజలను బయట తీసుకొచ్చింది. ప్రభు హస్తం. 1 దినవృత్తాంతాల గ్రంథం 4:10, 1 దినవృత్తాంతాల గ్రంథం 4:10 ఇంటికి వెళ్ళి చదవండి. ప్రభు హస్తం నాకు తోడుగా ఉండాలి. యబ్బేసు ప్రార్థన చేశాడు. ప్రభు హస్తం ఆయనకు తోడుగా ఉంది కనుక ఆయన శాపాలు కొట్టివేయబడినాయి, దారిద్ర్యం కొట్టివేయబడింది, అపవిత్రత కొట్టివేయబడింది, తల్లిదండ్రుల శాపం కొట్టివేయబడింది. ప్రభు హస్తం నీ మీద ఉండును గాక.
తల్లిదండ్రుల శాపాలు పోనుగాక, విగ్రహారాధన శాపాలు పోనుగాక, ముత్తాతల శాపాలు పోనుగాక, నీ తండ్రి తెలుసో తెలక చేసిన పాపం కొట్టివేయబడును గాక, నీ తల్లి చేసి తెలుసో తెల చేసిన పాపం కొట్టివేయబడును గాక, నీ ఇంట్లో అద్భుతం జరుగును గాక. The hand of the Lord. ఇంటికి వెళ్ళి చదవండి. అపోస్తలుల కార్యం 11:21, అపోస్తలుల కార్యం 11:21. ప్రభు హస్తం వారికి తోడుగా ఉండుట వలన అనేకులు దేవుని మందిరానికి చేర్రి. ఈ పగటి వేళ నజరేయుడైన యేసునామములో ప్రభు హస్తం తోడుగా ఉంది కనుకనే ఇంత ఉదయం ఇంతమందిని దేవుడు రప్పించగలిగాడు. యెషయా గ్రంథం 49:22, 23. ప్రభు ఒక యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, జనుల తట్టు నా చెయ్యెత్తుచున్నాను, జనుల తట్టు నా ధ్వజమెత్తుచున్నాను. వారు నీ కుమారుల రొమ్మున ఉంచుకొని వచ్చెదరు, వారి కుమార్తెల భుజమున పెట్టుకుని వచ్చెదరు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను, రాణులు నిన్ను పాలించు దాదులుగాను నేను నీ కొరకు చేయబోతున్నాను. ఎవరి హస్తం? ఈరోజు 100కి 100% సర్వ మహిమ ఘనత చెప్తూ మనం అందరం అందరి ఇంటికి వెళ్ళినందుకు కాదు మీరు వచ్చింది, ఎక్కడ ప్రభు హస్తం పైన ఉంది. ప్రభు హస్తమే ఈ వేల మంది ప్రజలు నడిపిస్తుంది, అతి త్వరలో లక్షల కొలదిగా నడిపిస్తుంది. ప్రభు హస్తమే ఆత్మలు నడిపించేది, స్వస్థతలు జరిగించేది, ఆర్థిక అభివృద్ధి కలిగించేది ప్రభు హస్తం. ఒక క్షణం, రాజులు నిన్ను పోషించు తండ్రులు కాను, నా హస్తము ద్వారా సామాన్యులు మాత్రమే కాదు, రాజులు నీ దగ్గరకు వస్తారు, రాణులు నీ దగ్గరకు వస్తారు. అది మన మందిరంలో దేవుడు జరిగిస్తున్నాడు. The hand of the Lord. 1 పేతురు 5:6, 1 పేతురు 5:6. ఆయన తగిన సమయంలో నిన్ను హెచ్చించు విధంగా ఆయన బలిష్టమైన చేతుల కింద ఉండండి. ఒక్కొక్కసారి యేసయ్య మన ఎలా ఉంచుతాడు, కొన్ని రోజులే, తర్వాత ఎలా పెడతాడు. 7, the Holy Spirit, పరిశుద్ధాత్మ నీలో ఉంచుతాడు ఆయన. అపోస్తలుల కార్యం 1:8, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందరు గనక యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతం వరకు సాక్షులై ఉంటారు. అపోస్తలుల కార్యం 10:38, అదే దనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించినది. దేవుడు ఆయనకి తోడై ఉండును గనక మేలు చేయుచు అపవాదిని పీడింపబడిన వారిని స్వస్థతపరచుచు సంచరించుచుండెను. దేవుని ఆత్మ దావీదు మీదకి రాగా నా దేవుడు అతన్ని డబల్గా హెచ్చించాడు. యెహోషువాని డబల్గా హెచ్చించాడు. మోషేని డబల్గా హెచ్చించాడు. ఎలీషాని డబల్గా హెచ్చించాడు. నీ పిల్లల్లోనికి దేవుడు తన ఆత్మను పంపిస్తున్నాడు. హగ్గయి గ్రంథం 2:5, హగ్గయి గ్రంథం 2:5, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది గనుక భయపడకుడి. అమ్మా నాన్నలారా, నీ పిల్లల్ని దేవుని ఆత్మతో నింపుతున్నాడు గనక భయపడక. Are you ready? మన ప్రసంగం యేసయ్యా మీరు మాకు అనుగ్రహించిన పిల్లలు అన్ని విషయంలో వర్ధిల్లాలి. ఒకటి, మన పిల్లలు నేర్చుకునే 3 స్థలాలు. 1 హోమ్, 2 చర్చ్, 3 స్కూల్. రెండు పాయింట్ యేసయ్య మనకిచ్చిన 7 ఆశీర్వాదాలు. 1 physical growth, 2 spiritual growth, 3 wisdom, 4 grace of God, 5 favour of man, 6 the hand of the Lord, 7 the Holy Spirit. మన మూడో పాయింట్, నీ పిల్లలు డిఫరెంట్ డిఫరెన్స్ చేయబోతున్నారు. నీ పిల్లలు డిఫరెంట్ డిఫరెన్స్ చేయబోతున్నారు. నా పిల్లలు డిఫరెంట్ డిఫరెన్స్ చేయబోతున్నారు. మన అందరిలో ఎవరున్నారు? యేసే ఉన్నాడు. అందువలన కాలేజీలో ఉన్నట్టు ఉండం మనం. కాలేజీ పిల్లలు అలాగుంటే మనం డిఫరెంట్గా ఉంటాం. లోకస్తులు అలాగుంటే మనం డిఫరెంట్గా ఉంటాం. బబిలోన్లో దానియేలు ఉన్నారు, డిఫరెంట్గా ఉన్నారు. యోసేపు డిఫరెంట్గా ఉన్నాడు. ఎస్తేర్ డిఫరెంట్గా ఉన్నాడు. పిల్లలారా, కాలేజీల్లో, స్కూల్లో, యూనివర్సిటీలో చదువుకుంటున్న చెల్లి తమ్ముళ్ళారా, మనం అందరం ఎలా ఉండాలా? డిఫరెంట్. నువ్వు డిఫరెంట్. అన్నయ్య నేను తట్టుకోలేకపోయాను అన్నయ్య, అందుకని ఇలా బానిసన అయిపోయాను అన్నయ్య, నేను తట్టుకోలేకపోయాను అన్నయ్య, అందుకని ఇలా చేశాను అన్నయ్య. నో, నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మీరు మీ సొత్తు కాదు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మీరెవరు? అందరూ మనుషులే, లోకస్తులు మనుషులే, మనం మనుషులే, కానీ మనం కొంచెం డిఫరెంట్. ఎందువలన? మనలో యేసే ఉన్నాడు. అందువల్ల మన చూపులు డిఫరెంట్. సరిపోలా? మన చూపులు డిఫరెంట్, మన మాటలు డిఫరెంట్, మన రిలేషన్షిప్ డిఫరెంట్. నువ్వు పెద్ద డిఫరెంట్ గాడివిరా. అవును, డిఫరెంట్ గాడినే. Are you ready? గట్టి చెప్పండి. అందరూ సినిమాలకు వెళ్తారు, మనం వెళ్ళాం. పెద్ద డిఫరెంట్ రైడ్. హల్లెలూయా. నేను మార్కులు తక్కువే తప్ప ఆత్మీయతలో మాత్రం బాగుండేవాడిని. అందరు సినిమాలకు వెళ్తే నేను వెళ్ళేవాడిని కాదు. ఇటు డిఫరెంట్ రా, ఇటు చదువులేదు కానీ ఇడికి మాత్రం ఇది ఉంది. Are you ready? అందరు సినిమాలకు వెళ్తారు, మనం వెళ్ళాం. ఏంటిది? గట్టిగా డిఫరెంట్ రా బా. అందరు సినిమాలకు వెళ్తారు, మనం వెళ్ళాం. అందరు తాగుతారు, మనం తాగం. అందరు హోటల్కి వెళ్తారు, తింటాం, చిల్లీ చికెన్, చికెన్ కబాబ్, కానీ మెక్డోవల్ తాగం. మనం ఏంటిది?
రోడ్డు మీద కారులో వెళ్తాం కానీ అమ్మాయిలను ఏడిపించాం. కారు నడిపించుకుని వెళ్తాం కానీ అబ్బాయిలను ఏడిపించాం. ఇంట్లో ఉంటాం డిఫరెంట్, పెళ్ళిళ్ళకి వెళ్తాం డిఫరెంట్, ఉద్యోగాలకు వెళ్తాం డిఫరెంట్. ఎందుకు తెలుసా? అందరు మనుషులే, మనలో ఒక స్పెషల్ ఉంది. ఈ యొక్క వాక్యం అందరూ చదవండి. రోమాపత్రిక 12:2, రోమాపత్రిక 12:2. కమాన్. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఎందుకని మీరు గట్టిగా మీరు మీరు నేను కాలేజీలో, స్కూల్లో, యూనివర్సిటీలో, పెళ్ళిళ్ళో, బస్సులో, కారులో, ఏరోప్లేన్లో డిఫరెంట్. నువ్వు డిఫరెన్స్ చేస్తావు. కాలేజీలో డిఫరెన్స్ చేస్తావు, యూనివర్సిటీలో డిఫరెన్స్ చేస్తావు, వ్యాపారంలో డిఫరెన్స్ చేస్తావు. ప్రపంచం డిఫరెంట్లు చేసే వాళ్ళే కావాలి. ఎంతమంది రెడీ? I am different అన్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. డిఫరెంట్ అంటే ఇటుగీకి ఇటుగీకి మధ్యలో విసినకర్రలా పెట్టి ముళ్ళ పందా చేం పందా అని తెలలే, అది కాదు డిఫరెంట్. ఇటు చినిగిపోయిన రంధ్రాలు రంధ్రాలు ప్యాంట్ వేసుకొని, ఇటు రంధ్రాలు ప్యాంట్ వేసుకొని, జారిపోయే ప్యాంట్లు వేసుకొని, చిన్న పిల్లలు ఎల్కేజీ పిల్లలు జారిపోతు చూసావా, అది కాదు డిఫరెంట్. అది కాదు డిఫరెంట్. ఇటు సగం గీకేసి, ఇటు సగం పెట్టి, ఇటు మేక తోక లేకపోతే గాడిద తోక అని అర్థం కానట్టుగా అనేది, అది కాదు డిఫరెంట్. ఈ రోజున సాతానుగాడు అలాంటి డిఫరెన్స్ చేస్తుండగా కాలేజీలో డిఫరెన్స్ చూపెట్టబోతున్నా, యూనివర్సిటీలో డిఫరెన్స్ చూపెట్టబోతున్నా, డిఫరెన్స్ చేసి అద్భుతం సంచలనం సృజించబోతున్నా. దేవుని పిల్లలను దేవుడు అత్యధికంగా ఆస్వాదించును గాక. పరలోకన్న మా తండ్రి, పరిశుద్ధాత్మదేవా, ఈ పగటి వేళ పనికిరాన నిలబెట్టి మీరు వాడుకున్న విధానం బట్టి స్తోత్రం. యేసయ్యా, మీరు మాకు అనుగ్రహించిన పిల్లలను అన్ని విధములుగా అభివృద్ధి వర్ధిల్ల చేయండి రాజా. 3 స్థలాలు, హోమ్ నేర్చుకుంటారు, చర్చిలో నేర్చుకుంటారు, స్కూల్లో నేర్చుకుంటారు. 2, 7 ఆశీర్వాదాలు మా బిడ్డల మీదకు పంపించున్నావు. Physical growth, spiritual growth, wisdom, grace of God, favour of men, the hand of the Lord, the Holy Spirit of God. ఆ 7 ఆశీర్వాదాలకి మమ్మల్ని వారసులుగా చేసేందుకు స్తోత్రం. మా పిల్లల్ని ఇంకా వారసులుగా చేసేందుకు స్తోత్రం.
తండ్రి, మూడు, మేము డిఫరెంట్గా ఉండి మేము డిఫరెన్స్ చేయాలి. ఎందుకంటే అందరం మనుషులే, కానీ మాలో ఒక ప్రత్యేకత, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు, యెహోవా దేవుడు ఉన్నాడు. దేవా, ఒక డిఫరెన్స్ చూపెట్టి కృప దయచేయి. పరిశుద్ధాత్మ దేవా, ఈ పగటి వేళను నిలబెట్టి వాడుకున్న విధానం బట్టి స్తోత్రం. నీకు మహిమ చెల్లిస్తూ యేసు నామమున తండ్రి, ఆమేన్.
ఎవరు చెప్పారు నీ కుటుంబం బాగుపడదని? ఎవరు చెప్పారు నీ భర్త మారడని? ఎవరు చెప్పారు నీకు పిల్లలు కలగరని? ఎవరు చెప్పారు ఆ రోగము తగ్గదని? ఎవరు చెప్పారు ఆ ఉద్యోగం పొందలేవని? ఎవరు చెప్పారు ఆ ప్రమోషన్ నీకు దొరకదని? ఎవరు చెప్పారు నీకు పరిచర్యలో అభివృద్ధి పొందలేవని? ఎవరు చెప్పారు ఆ వ్యాపారం నువ్వు చేయలేవని? ఎవరు చెప్పారు నువ్వు చదువుకోలేవని? ఎవరు చెప్పారు ఈ అప్పుల ఊబిలో నుండి బయటికి రాలేవని?
Philadelphia AG church వారు నిర్వహించు యేసుతో ఆరాధన విజయవాడ విద్యాధరపురం ఆర్టీసీ డిపో ఎదురు రోడ్లోని Philadelphia ఏజీ చర్చిలో జరుగును. దేవుని కృప వలన ప్రతి ఆదివారం 4 ఆరాధనలు జరుగును. మొదటి ఆరాధన ఉదయం 6 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 8 గంటలకు, మూడవ ఆరాధన ఉదయం 10 గంటలకు, నాల్గవ ఆరాధన మధ్యాహ్నం 12 గంటలకు మరియు ప్రతి శుక్రవారం ఉదయం 7 గంటలకు యూత్ లైవ్ మరియు ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన జరుగును. రండి, యేసయ్య మీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చును. మా ఫోన్ నంబర్స్ 9701100400 మరియు 9704100400.